Praise the lord. సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహించబడి ఉన్నది. మత్తయి సువార్త 13వ అధ్యాయం 11వ వచనము. దేవుని వాక్యమునందు 3 చోట్ల అబ్రహాము దేవుని స్నేహితుడని పిలువబడెను. యెషయా గ్రంథం 41వ అధ్యాయము 8వ వచనము, 2వ దినవృత్తాంతం గ్రంథం 20వ అధ్యాయం 7వ వచనము, యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 23లో చూడగలము. ప్రభువైన యేసుక్రీస్తు యోహాను సువార్త 15వ అధ్యాయం 15లో శిష్యులు తనకు స్నేహితులుగా నుండవలనని కోరుచున్నట్లు చెప్పెను. స్నేహితులు తమ రహస్యములను పంచుకొన కొలది స్నేహము ఎల్లప్పుడూ బలపడును. కనుకనే ఆయన హృదయ రహస్యములన్నిటినీ మనము తెలుసుకొనవలనని కోరుచున్నాడు. దేవుడు సొదొమ గొమొర్రాలను నాశనం చేయుటకు పూర్వము ఆదికాండం 18వ అధ్యాయం 17లో ఈ రహస్యమును నా స్నేహితుడైన అబ్రహామునకు ఎట్లు దాచగలను అని పలికెను. మనము దేవుని పరలోకపు ఏర్పాటులోనికి వచ్చినప్పుడు మనం ఆయన స్నేహితులుగా నుండవలననియు మనకు ఆయన గూఢమైన మర్మములను బయలుపరచవలనని కోరుచున్నాడు. మనము ఇట్టి సహవాసమును దేవునితో అనుభవించుచున్నాము. మత్తయి సువార్త 13వ అధ్యాయం 17వ వచనము. కావున జ్ఞానులకును వివేకులకును మరుగుపరచబడిన సంగతులను మనకు బయలుపరచవలనని దేవుడు ఆశించుచున్నాడు. ఒకటో పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయం 12లో దేవదూతలు ఈ కార్యములను తొంగి చూడగోరుచున్నారు అని పేర్కొనబడిన కార్యములు దేవదూతలకును దేవుని ప్రవక్తలకును గొప్ప దైవజనులకును దాచబడిన మర్మములను వర్తించును. కానీ ఈ మర్మములే ప్రభువైన యేసుక్రీస్తునకు స్నేహితులమైన మనకు బయలుపరచబడినవి. ఆదికాండం 10వ అధ్యాయం నుండి ఆరంభించి 10 పర్యాయములు దేవుడు అబ్రహామునకు ప్రత్యక్షమాయెను. 12వ అధ్యాయంలో ఆయన రెండుసార్లు ప్రత్యక్షమాయెను. ఆయన ప్రతి ప్రత్యక్షత యందు దైవ స్నేహం యొక్క రహస్యమును బయలుపరిచెను. ఇది క్రమముగా నేయబడిన ప్రత్యక్షత.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.